Welcome to NEWS 8. ఫిబ్రవరి 5న వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్పొరేటర్ మల్లె మీద నరసింహులు పిలుపునిచ్చారు. రాజశేఖర రెడ్డి పేద పిల్లల భవిష్యత్తు కోసం తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూటమి ప్రభుత్వం నీరుగార్చిందని మల్లె మీద నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ను ఎన్నికల కమిషన్ ద్వారా టీడీపీ అడ్డుకుందని ఆరోపించారు. అధికారంలోకి వచ్చాక ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని ప్రకటించి రూపాయి కూడా విడుదల చేయలేదని విమర్శించారు. దాదాపుగా 3800 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే చెల్లించాలని మల్లె మీద నరసింహులు డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక పేద ప్రజలకు, పేద పిల్లలకు చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు, తర్వాత ఆ తర్వాత పై చదువుల వాళ్ళకు కూడా కొన్ని పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మఒడి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి క్యాలెండర్ పెట్టి ఏ ఏ నెల ఏ డేట్ అనే దాని ఉద్దేశపూర్వకంగా అదేవిధంగా డేట్ టు డేట్ వేసుకుంటూ వచ్చాడు. తర్వాత సంవత్సరంలో 3 విడతలు వసతి దీవెన కానీ, విద్యాదీవెన కానీ, తర్వాత ఇంకా పై చదువులు చదువుకునే విదేశీ విద్య కూడా ప్రవేశపెట్టి అందరికీ కూడా సకాలంలో వాళ్ళు కాలేజీల్లో స్కూల్ యాజమాన్యం సతాయించుకోకుండా ఫీజులు కట్టమని ఎంత అలా ఇప్పుడు చూస్తూ ఉన్నాం తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇలాంటి పరిస్థితి 5 సంవత్సరాలు కూడా ఏ కాలేజీలో కానీ ఏ తల్లిదండ్రులకు కానీ లేదు. ఇప్పుడు చూస్తున్నాము ప్రతి కాలేజీలో ఫీజు కట్టకపోతే పిల్లల్ని ఇంటికి పంపించడం, సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. చాలామంది పిల్లలు కూడా ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, డ్రాప్అవుట్ కాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ ఉన్న బకాయి ఏదైతే ఉందో 3,900 కోట్లు ఖచ్చితంగా చెల్లించాలని చెప్పి ఈరోజు ప్రజల వైపున పిల్లల తల్లిదండ్రుల వైపున నిలబడి ఈ నెల ఫిబ్రవరి 5వ తారీఖు పిల్లల తల్లిదండ్రులతో పిల్లలతో ఖచ్చితంగా భారీ ర్యాలీ నిర్వహించి అక్కడికి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ జిల్లాలో ఉన్న పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. బాలాంజనేయులు గారు కానీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే గారు నిన్నటి రోజు మాట్లాడే మాటలకి కార్పొరేటర్లు కానీ అనంతపురంలో ఉన్న ప్రజలు కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు నవ్వుకుంటారు. ఎందుకంటే 50 డివిజన్లో కూడా ఏ డివిజన్లో జరగని అభివృద్ధి ఒక 19వ డివిజన్ సాయినగర్లో జరిగింది. ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే మొత్తం హాస్పిటల్ అన్నీ సాయినగర్లోనే ఉన్నాయి. ప్రజలందరూ దాదాపు అందరూ తిరిగే రోడ్లే, రోజు చూసేటివే. అందరికీ తెలుసు సాయినగర్ ఎంత మాత్రం అభివృద్ధి అయింది. వీళ్ళు మాట్లాడిండే దానికి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు కదా. ఆయన పోయేవాడు ఎలా పోతున్నాడు, ఇప్పుడు ఇదే 6 నెలల నుంచి పోవాలనుకున్నాడు, అందులో ఆయన ఇష్టం వచ్చినట్టు వెళ్ళాడు, దానికి ఎవరు కామెంట్ చేయడం లే. కానీ ఆయన పోయిన తర్వాత అభివృద్ధి జరగలేదనడము చాలా తప్పు. ఖచ్చితంగా 19వ డివిజనే అభివృద్ధి అయింది, అందరికీ తెలుసు. 50 మంది కార్పొరేటర్లు మున్సిపల్ ఆఫీసులో ఎవరు ఉండేవాళ్ళే కాదు, ఎక్కువసేపు ఆయన అధికారులతో ఉండేవాళ్ళు, ఆయనే కూర్చుండేవాళ్ళు. అది అందరూ గమనించే విషయం. ప్రతి ఒక్క సెక్టార్లో కూడా ఆయన డెవలప్మెంట్ కానీ వర్క్ చేసుకున్నాడు, సర్వీస్ ఇచ్చాడు. మేము ఆయన కూడా తప్పుపట్టడంలా ఆ వ్యక్తి. కానీ ఆయన పోతున్నాడు, పోయేటప్పుడు పార్టీ పైన బురద చల్లడము, తర్వాత మున్సిపల్ ఇప్పుడు మేయర్ గారు మాకు అంటే ఫండ్స్ ఇవ్వలేదంటే ఎవరికి పోతుంది? మేమన్నా మేయర్ గారిని అడిగినామో లేదో మాకు తెలియదు. ఆయన కూర్చొని చేయించుకున్నాడు మేయర్ గారితో కానీ కమిషనర్ గారితో, మరి బురద చల్లడం కరెక్ట్ కాదు. తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే గారు, ఆయన 8 నెలల కాలంలో ఎక్కడైనా కానీ నిధులు తీసుకొచ్చాడా? తీసుకురాలేదు కదా. మరి అభివృద్ధి గురించి ఆయన మాట్లాడే అర్హత ఎక్కడ ఉన్నది ఆయనకి? 2014 నుండి 19 వరకు అదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు మినిస్టర్లు ఎక్కడి నుండి రుద్రంపేట నుండి ఆల్మూరు రోడ్డు తిరిగేవాళ్ళు, ఇద్దరు మంత్రులు. ఆ రోడ్డు ఇప్పుడు ఆల్మూరు రోడ్డు రుద్రంపేట బ్రిడ్జ్ ఉంది కదా, వాళ్ళకి ఆ రోజు కనపడలేదా ఈ బ్రిడ్జి ఏమి, ఈ పరిస్థితి, ఈ రోడ్డు ఎట్లా ఉందని? వాళ్ళు ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఇద్దరు మినిస్టర్లు పోయినా కూడా చూసిండేది లేదు. ఎప్పుడైతే 2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో 2 సంవత్సరాలు కరోనా మినహాయింపు చేస్తే ఆ 3 సంవత్సరంలో మా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు ఆ రోడ్డును గుర్తించి ఎక్కడి నుండి రుద్రంపేట బైపాస్ నుండి పీవీకేకే వరకు ఆ బ్రిడ్జి గమనించి, రోడ్డు గమనించి రెండు వరుసల రోడ్డు శాంక్షన్ చేయించుకొచ్చాడు. డబల్ రోడ్డు బ్రిడ్జి కూడా ఆయనే వేశాడు అనంత వెంకటరామిరెడ్డి గారు. నిన్న వచ్చారు, అది 3 లేయర్లు వర్క్ కూడా అనంత వెంకటరామిరెడ్డి గారి ఫీల్డ్లోనే అయిపోయింది. ఫస్ట్ లెవెల్ కోటింగ్ కూడా ఆయనే ఫినిష్ చేశాడు. లాస్ట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆగింది. తర్వాత పైన ఒక కోటింగ్ వేసి ఈ రోడ్డు మేమే వేసుకుంటామని చెప్పుకుంటా ఉన్నాడు ఆయన.
ఎవరి కాలంలో రోడ్డు పూర్తయింది అది? అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే కదా అయింది అది. మరి ఎవరు తీసుకొచ్చారు నిధులు? మరి నీవు ఏ ఒక్క రూపాయి కూడా ఈ 8 నెలల్లో తేకపోగా జరిగిండే వర్కులన్నీ అనంత వెంకటరామిరెడ్డి గారి నిధులతోనే తెచ్చిన నిధులతోనే జరిగినాయి ఇవి. మరి మీరు ఏ అభివృద్ధి చేయలేదు. మీరు ఎక్కడ ఏమి రోడ్డు వేశారో చెప్పండి, ఏ కాలువ వేశారో చెప్పండి. పోనీ మీ వేసిన టెండర్లు, వేయించిన టెండర్లు కూడా ఆగిపించిండే ఘనత మీది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమే కాదు అభివృద్ధి కూడా చేయడంలో ఏమాత్రం ఫెయిల్యూర్ అయింది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఫిబ్రవరి 5వ తారీఖు పిల్లల తల్లిదండ్రులు పిల్లలందరూ కలిసి ర్యాలీకి తప్పకుండా.